నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజే గురుపూర్ణిమ. గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడితో సమానంగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున గురువుని పూజించడానికి, ఆరాధించడానికి పవిత్రమైన ఈ గురుపూర్ణిమ పండుగను జరుపుకుంటూ ఉంటాము. గురుపూర్ణిమ రోజున చంద్రుణ్ణి ఆరాధనకు కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ గురుపూర్ణిమ రోజున జ్ఞానము, ప్రేరణ, మార్గదర్శకత్వాన్ని ఇచ్చే గురువు ఆవశ్యకతను తెలియజేస్తుంది ఈ గురు పౌర్ణిమ. చీకటిని దూరం చేసి అజ్ఞానాన్ని పోగొట్టి సరైన జీవన మార్గాన్ని చూపే వారే గురువులు. గురు పూర్ణిమను వ్యాసపూర్ణిమ, వేదపూర్ణిమ అని కూడా అంటారు. ఈ పండుగను ప్రతి సంవత్సరము ఆషాఢ మాసం పౌర్ణమి నాడు జరుపుకుంటూ ఉంటారు. ఈ గురు పూర్ణిమ రోజున ప్రజలు వేదవ్యాసుడిని కూడా పూజిస్తూ ఉంటారు. అంతేకాదు, తమ గురువుల ఆశీర్వాదం తీసుకుంటారు. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం ప్రకారము గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడితో సమానంగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున గురువుని పూజించడానికి, ఆరాధించడానికి పవిత్రమైన ఈ గురుపూర్ణిమ పండుగను జరుపుకుంటారు. గురుపూర్ణిమ రోజున చంద్రుని ఆరాధనకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. చంద్రోదయం తర్వాత చంద్రుని పూజించి చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వడం వలన మన జాతకంలో చంద్రదోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే పంచాంగం ప్రకారము ఆషాఢ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజున అంటే జూలై ఇరవైవ తేదీన శనివారం సాయంత్రము ఐదు యాభై తొమ్మిది గంటలకు ప్రారంభమై జూలై ఇరవై ఒకటో తేదీన ఆదివారము మధ్యాహ్నము మూడు గంటల నలభై ఆరు గంటలకు ముగుస్తుంది. సూర్యోదయం జరిగే తిథినే పరిగణనలోకి తీసుకోవడంతో ఆషాఢ పూర్ణిమ తిథి జూలై ఇరవై ఒకటవ తేదీన ఉండనున్నది. అటువంటి పరిస్థితుల్లో జూలై ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రోజున గురు పౌర్ణమిని జరుపుకుంటూ ఉంటారు. ఈ గురు పూర్ణిమ జరుపుకునే ఖచ్చితమైన తేదీ జూలై ఇరవై ఒకటవ తేదీ. కాబట్టి ఎవరైనా ఈ గురు పౌర్ణమి రోజు ఉపవాసం పాటించి గురువుల ఆశీస్సులు పొందాలి అనుకుంటే, చంద్రదోషం నుంచి విముక్తి పొందాలనుకుంటే ఈ గురు పౌర్ణిమ కథను చదివి తమ కోరికలు తీర్చుకోమని తీర్చమని చంద్రుణ్ణి ప్రార్థించాలి. కాబట్టి ఈ గురు పౌర్ణిమ రోజున చలవ చదవాల్సిన కథ పురాణాల కథ ప్రకారము వేదవ్యాసుడు శ్రీ మహావిష్ణువు అంశ అని భావిస్తారు. వేదవ్యాసుడు తల్లి పేరు సత్యవతి, తండ్రి పేరు పరాశరుడు. ఈ వేదవ్యాసుడికి చిన్నతనం నుంచి కూడా ఆధ్యాత్మికతపై చాలా ఆసక్తి ఉండేది. ఒకసారి అతను తన తల్లిదండ్రుల వద్ద భగవంతుని చూడాలి అనే కోరికను వ్యక్తం చేసి అడవిలో తపస్సు చేయడానికి అనుమతిని కోరుతాడు. అయితే కొడుకు కోరిక ఉన్న అతని తల్లి వేదవ్యాసుడిని అడవికి వెళ్లకుండా అడ్డుకుంటుంది.
అయితే వేదవ్యాసుడు ఎలాగైనా సరే దైవాన్ని దర్శించాలి అనే భావించి అడవి అడవికి వెళ్ళాలని కోరుకున్నాడు. తల్లికి తన కోరికను బలంగా వినిపించినప్పుడు తల్లి సత్యవతి తన కుమారుడికి అడవికి వెళ్ళడానికి అనుమతినిచ్చింది. అలా తల్లి అంగీకారంతో వేదవ్యాసుడు అడవికి వెళ్ళడానికి ప్రయాణం అవుతున్న సమయంలో సత్యవతి ఎప్పుడైనా ఇల్లుకు గుర్తు వస్తే వెంటనే తిరిగి రమ్మని చెప్పింది. ఆ విధంగా తల్లి మాటలను అంగీకరించిన వేదవ్యాసుడు అడవిలో తపస్సు చేయడానికి వెళ్ళాడు. ఆ విధంగా వేదవ్యాసుడు కఠోర తపస్సు చేయడం ప్రారంభించాడు. తర్వాత భగవంతుని ఆశీర్వాదంతో వేదవ్యాసుడు సంస్కృత భాషలో జ్ఞానాన్ని పొందారు. దీని తర్వాత అతను వేదాలు, మహాభారతము, పద్దెనిమిది మహాపురాణాలు, బ్రహ్మసూత్రాలను రచించాడు. ప్రజలకు వేద జ్ఞానాన్ని అందించడం వల్లనే నేటికి గురుపూర్ణిమ రోజున తొలి గురువుగా వేదవ్యాసుడు స్మరించుకుంటున్నారు. కాబట్టి వేదాలను నాలుగు భాగాలుగా విభజించి హైందవ సంప్రదాయంలో కృష్ణద్వైపాయనుడుగా పిలువబడేవాడే వేద వ్యాసుడు. వేదాలను విభజించడం వల్ల వేదవ్యాసుడయ్యాడు. వేదాలతో పాటు మహాభారతము, మహాభాగవతంతో పాటు అష్టాదశ పురాణాలు రచించాడు వ్యాసుడు. వ్యాసుడు సప్త చిరంజీవుల్లో ఒకడు. ఈ వేదవ్యాసుడు జన్మ వృత్తాంతము అష్టాదశ పురాణాల్లో పెక్కుమార్లు చెప్పబడింది. ఇంకా వేదవ్యాసుని జన్మ వృత్తాంతము మహాభారతము ఆది పర్వము తృతీయాశ్వాసం నుండి గ్రహింపబడింది. పూర్వకాలంలో చేది రాజ్యాన్ని వసువు అనే మహారాజు పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఒకరోజు వేటకు అడవికి వెళ్ళిన రాజు ఆ అడవిలో మునులు తపస్సు చేయడం చూసి తాను కూడా తపస్సు చేయడం ఆరంభించాడు. అప్పుడు ఇంద్రుడు అది గ్రహించి, నీ వర్ణాశ్రమ ధర్మ పరిపాలనకు తపస్సుకు మెచ్చుకుంటూ ఉన్నాను, కాబట్టి నీవు నాతో స్నేహం చెయ్యి, నా వద్దకు వస్తూ పోతూ రాజ్య పరిపాలన చేస్తూ ఉండు అని పలికి అతనికి దివ్యత్వాన్ని, మణి సువర్ణమయమైనటువంటి దివ్య విమానాన్ని, ఎటువంటి ఆయుధాలు తాకలేని వాడిపోని పద్మాలు కల ఇంద్రమాల అనే పద్మమాలలను, దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు సమర్థమైనటువంటి వేణుయష్టిని కూడా ఇచ్చాడు. అప్పుడు ఆ వసురాజు విమానాన్ని ఎక్కి పైలోకంలో సంచరిస్తూ ఉండటం వలన అతనికి ఉపరిచరుడు అనే పేరు వచ్చింది. ఆ వసువు నివసిస్తూ ఉన్న నగరానికి పక్కగా శుక్తిమతి అనే నది ఉంది. శుక్తిమతి అనే నది పక్కన ఉన్న కోలహలుడు అనే పర్వతము శుక్తిమతి మీద మోజుపడి ఆ నదిని అడ్డగించగా ఉపరిచరుడు ఆ పర్వతాన్ని తన కాలితో తొలగించాడు. అప్పుడు శుక్తిమతికి కోలహలుడికి మధ్య జరిగిన సంపర్కం వలన గిరిక అనే కుమార్తె, వసుపదుడు అనే కుమారుడు జన్మిస్తారు. తర్వాత శుక్తిమతి వారిరువురిని కూడా వసువుకి కానుకగా ఇస్తుంది. తర్వాత వసువు గిరికని వివాహం చేసుకుంటాడు. వసువు వసుపదుడిని సైన్యాధిపతిగా చేస్తాడు. తర్వాత ఒకరోజు వసువు వేటకు వెళ్తాడు. అప్పుడు తన భార్య గిరిక గుర్తుకు రావడంతో రేతస్సు పడుతుంది. అలా ఆ పడిన రేతస్సుని ఒక దొన్నెలో చేర్చి ఆ దొన్నెని డేగకి ఇచ్చి తన భార్యకి ఇవ్వమంటాడు. అలా ఆ డేగ ఆ దొన్నెను తీసుకుని పోతూ ఉండగా మరో డేగ చూసి అది ఏదో తినే పదార్థం అని ఆలోచించి ఆ డేగతో పోట్లాడుతుంది. అప్పుడు ఆ రేతస్సు యమునా నదిలో పడుతుంది. తర్వాత పూర్వము బ్రహ్మశాపం వలన అద్రిక అనే అప్సరస యమునా నదిలో చేపగా మారి తిరుగుతూ ఉన్నది. అలా ఆ యమునా నదిలో ఉన్న ఒక చేప ఆ రేతస్సుని భక్షిస్తుంది. అలా ఆ భక్షించడం వల్ల అది అండంతో కూడి పిండంగా మారుతుంది. పది నెలల తర్వాత ఒకరోజు బెస్తవారు చేపలు పడుతూ ఉండగా ఆ చేప చిక్కుతుంది. అప్పుడు దాని కడుపుని చీల్చి అందులో ఒక కొడుకును కూతురును కనుగొని వారిని భద్రంగా తెచ్చి వెంటనే దాశరాజునకు ఇస్తారు. అలా అద్రిక అనే పేరుగల ఆ చేప రూపంలో ఉన్న అప్సరస మనుషులను కంటే తనకు శాప విమోచనం తీరిపోతుంది అని బ్రహ్మ చెప్పిన విధంగా మత్స్యగర్భాన్ని వీడి దివ్య వనితగా మారి దేవలోకానికి వెళ్ళిపోతుంది. అలా ఆ మగబిడ్డ పెద్దవాడై ఆ రాజ్యానికి రాజయ్యాడు. ఆ బాలిక మత్స్యగంధి పేరుతో పెద్దదయింది. ఒక రోజున మత్స్యగంధి తండ్రి లేనప్పుడు యమునా నదిపై నావ నడుపుతూ ఉండేది. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు వశిష్ఠ మహర్షి మనుమడు శక్తి మహర్షి కుమారుడైనటువంటి పరాశరుడు ఆ నది దాటడానికి అక్కడకు వస్తాడు. అప్పుడు అక్కడ కనిపించిన మత్స్యగంధిని చూసి మోహించి రతి సుఖాన్ని ఇవ్వమని అప్పుడు అడుగుతాడు. అప్పుడు మత్స్యగంధి తన శరీరం అంతా కూడా చేపల వాసనతో ఉంటుందని, కన్యత్వం చెడిన తాను తన తండ్రికి ఏ విధంగా ముఖము చూపగలనని ప్రశ్నిస్తుంది. అప్పుడు పరాశరుడు మత్స్యగంధి వసువు వీర్యానికి అద్రిక అనే అప్సరసకి జన్మించినదని తన జన్మ వృత్తాంతం చెప్తాడు. అప్పుడు తర్వాత చేపల వాసన పోయేటట్లుగా ఒక యోజన దూరము వరకు సుగంధము వెదజల్లేటట్లుగా వరాన్ని ఇస్తాడు. అప్పటి నుంచి యోజనగంధిగా పేరు పొందింది. అప్పటి రతి జరపడానికి సంకోచిస్తూ ఉన్నటువంటి మత్స్యగంధితో పరాశరుడు ఆమె కన్యత్వము చెడకుండా ఉండే వరాన్ని కూడా ఇస్తాడు. పగటిపూట రతి సలపడం అనే విషయము వ్యక్తపరిస్తే అక్కడ ఉన్న ప్రదేశాన్ని అంతా కూడా మేఘాలతో కప్పేస్తాడు. ఆ విధంగా రతి జరపగా ఒక తేజోవంతుడైన శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు పుట్టిన వెంటనే తల్లికి తండ్రికి నమస్కరించి తపస్సుకు వెళ్ళిపోతాడు.
అలా తల్లికి ఎప్పుడైనా కూడా మననం చేసుకుంటే ప్రత్యక్షమయ్యే వరాన్ని కూడా ఇస్తాడు. ఈ విధంగా వ్యాసుడు జన్మించిన వెంటనే తల్లి అనుమతితో తపోవనానికి వెళతాడు. ఆ తర్వాత సత్యవతి శంతనుల వివాహం జరిగింది. సత్యవతి శంతనుల వివాహ కాలంలో దాశరాజు విధించిన షరతుల కారణంగా భీష్ముడు ఆమరణాంతరము బ్రహ్మచర్య వ్రతము అవలంబిస్తాను అని భీషణ ప్రతిజ్ఞ చేశాడు. శంతనుని మరణం తర్వాత వారి కుమారులైనటువంటి చిత్రాంగదుడు బలగర్వంతో గంధర్వుని చేతిలో మరణం చెందాడు. తర్వాత విచిత్ర వీరుడు సుఖలాలసతో అకాల మరణం చెందాడు. అప్పుడు భరతవంశం వారసులను కోల్పోయిన తరుణంలో సత్యవతి భరతవంశ పునరుద్ధరణ కొరకు తన పుత్రుడైనటువంటి వ్యాసుని మనన మంత్రం చేతన వద్దకు రప్పించింది. ఈ విధంగా భరతవంశాన్ని నిలపమని వ్యాసునికి ఆదేశించింది. అలా తల్లి ఆదేశానుస అనుసరించి వ్యాసుడు అంబికకు ధృతరాష్ట్రుని, అంబాలికకు పాండురాజుని, దాసికి విదురుని ప్రసాదించి తిరిగి తపోవనానికి వెళతాడు. ఆ తర్వాత వ్యాసుడు గాంధారి గర్భస్రావం సమయంలో ప్రవేశించి గాంధారి మృతపిండము నూట ఒక్క నేతి కుండల్లో పెట్టి వాటిని పరిరక్షించే విధానాన్ని చెప్పి తిరిగి తన దారిన తాను వెళతాడు. తర్వాత దుర్యోధనుడు భీమునిపై మూడుసార్లు హత్యా ప్రయత్నం జరిపిన తర్వాత తన తల్లికి కురువంశంలో రానున్నటువంటి పెను దుష్పరిమాణాలను సూచించి వాటిని ఆమె తట్టుకోవడం కష్టమని తపోవనానికి వెళ్ళి ప్రశాంత జీవితం గడపమని సూచించి తిరిగి తన దారిని తాను వెళతాడు. తర్వాత లక్క ఇంటి దహనం తర్వాత హిడింబాసురుని మరణానంతరము హిడింబి భవిష్యత్ సూచనపై శాలిహోత్రుడు నివసించిన ఆశ్రమ ప్రాంతంలో పాండవులు నివసించే సమయంలో వ్యాసుడు పాండవుల చెంతకు వచ్చి వారికి ఊరట కలిగించాడు. అలా ఆ ఆశ్రమ మహత్యము చెప్పి అక్కడ సరస్సులో జలము తాగిన వారికి ఆకలి దప్పులు ఉండవని, అక్కడి వృక్షం కింద నివసించే వారికి శైత్య వాత వర్ష ఆతప భయములు ఉండవని సలహా అందించాడు. తర్వాత భీముని వివాహమాడ కోరిన హిడింబను కోడలిగా చేసుకోవడానికి సంశయిస్తూ ఉన్నటువంటి కుంతీదేవికి హిడింబ పతివ్రత అని, ఆమెను కోడలుగా చేసుకోవడము శుభప్రదమని, ఆమె సంతానం ద్వారా పాండవులకు సహాయం అందగలరని సూచించి తన దారిన తాను వెళతాడు. ఆ తర్వాతి కాలంలో ద్రౌపది స్వయంవరానికి ముందుగా పాండవులకు దర్శనమిచ్చి వారికి ద్రౌపది పూర్వజన్మ వృత్తాంతం వివరించి స్వయంవరానికి వెళ్ళమని, వారికి శుభం కలుగుతుందని చెప్పి ద్రౌపది వివాహం తీరు ముందుగానే సూచించి అంతర్ధానమయ్యాడు. కాబట్టే ఈ గురు పౌర్ణమి రోజున గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజునే గురు పౌర్ణమి లేదా వ్యాసపౌర్ణమి అని పిలుస్తారు.
హిందువులు ప్రతి సంవత్సరము ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజున గురు పౌర్ణమి జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదాలు తీసుకుంటారు. తమ జీవితానికి మార్గనిర్దేశము చేసి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తూ ఉంటారు. గురువుల పట్ల ఇదే గౌరవము అన్ని వేళలా పాటిస్తూ ఉన్నప్పటికీ ఈరోజు వ్యాస మహాముని పుట్టినరోజు కాబట్టి ఈ రోజుకు అంత ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఈ రోజున చాలామంది ప్రజలు రోజు పొడవునా కూడా ఉపవాసం ఉంటారు. సూర్యోదయం వేళ ఉపవాసం ఆరంభించి చంద్రోదయం వేళకు ఉపవాసం ముగిస్తారు. ఈ చంద్రోదయాన్ని చూసిన తర్వాత లేదా సాయంత్రం పూజలు ముగిసిన తర్వాత ఉపాసకులు ఆహారాన్ని స్వీకరిస్తారు. గురువు అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవాడు. చాలామంది హిందువులు తమ గురువులతో జీవితాంతం అనుబంధం ఏర్పరచుకొని ఉంటారు. ఇది కుటుంబ సంబంధం కూడా కావచ్చు. కానీ హిందూ మతంలో గురువును భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తూ ఉంటారు. వేదవ్యాసుని మానవ జాతికంతటికీ కూడా మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్ళాడు కాబట్టి ఆయన్ను మానవాళికంతటికీ కూడా గురువుగా భావిస్తూ ఉంటారు. ఈ వేదవ్యాసుని పూర్వనామము కృష్ణద్వైపాయనుడు. వేదకాలపు సంస్కృతినంతా కూడా నాలుగు వేదాల్లో ఆయన సంకలనం చేసిన తర్వాత ఆయన్ను వేదవ్యాసుడిగా పిలవడం ప్రారంభించారు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో పూర్ణిమ వ్రతాన్ని ఆదిశక్తి పేరిట ఆచరిస్తూ ఉంటారు. ఈ పర్వదినం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కాబట్టి ఈ పౌర్ణిమ నాడే కొంతమంది సత్యనారాయణ స్వామి వ్రతాన్ని లేదా పూజను నిర్వహిస్తూ ఉంటారు. మరియు షిరిడి సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు ఈ రోజు మొదలుకొని మూడు రోజులు నిర్వహిస్తారు.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.